सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరము కూడా ఏదో ఒక నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. అప్పుడు ఆ 12 రోజుల పాటు మనం ఆ నదికి వెళ్ళి స్నానం చేస్తూ ఉంటాం. సాధారణంగా దక్షిణ భారతదేశంలో మాత్రమే పుష్కరాల ఆచరణ ఎక్కువగా ఉంటుంది. అందులోనూ కూడా Telugu వారే పుష్కరాలు ఎక్కువగా ఆచరిస్తూ ఉంటారు. మరి మిగిలినటువంటి ప్రాంతాల్లో లేదా లేకపోతే ఉన్నదాన్నే వదిలేశారా, మర్చిపోయారా అనేది తెలియదు. నాకు బాగా గుర్తు, గతంలో కావేరీ పుష్కరాలు వచ్చాయి. కావేరీ పుష్కరాలు వచ్చినప్పుడు మైసూరు మొదలైనటువంటి కావేరీ నదీ తీర ప్రాంతాల్లో పుష్కర స్నానాలు ఆచరించడానికి Telugu వారే బస్సులు వేసుకుని వెళుతూ ఉండేవారు తప్ప అక్కడి స్థానికులు మాత్రం ఎక్కడా కనిపించేవారు కాదు. ఇటు తమిళనాడులో కావచ్చు, కర్ణాటకలో కావచ్చు, కావేరీ నది ఎక్కడ ఉన్నప్పటికీ కూడా Telugu వాళ్లే ఎక్కువగా కనిపిస్తూ ఉండేవారు. ఆయా రాష్ట్రాల వాళ్ళు అంటే తమిళం వాళ్ళు కానీ కర్ణాటక వాళ్ళు కానీ పుష్కరాలు అని గొప్పగా భావిస్తూ పుష్కర స్నానాలు చేయడం చాలా తక్కువగానే కనిపిస్తూ ఉండేది. అది ఎందుకు అనేది తెలియదు, కానీ Telugu వాళ్ళు మాత్రం పుష్కరాలు ఎక్కువగా ఆచరిస్తున్నట్లుగాను పుష్కర స్నానాలు చేస్తున్నట్లుగాను మిగిలిన వాళ్ళంతా కూడా అంతగా పట్టించుకోరు అన్నట్లుగాను నాకు అనిపించింది. Hindi వాళ్ళు కూడా పెద్దగా పుష్కర స్నానాలు చేయరు. ఈ సంవత్సరం నర్మదా నది పుష్కరాలు వస్తూ ఉన్నాయి. నర్మదా నది పుష్కరాలు కూడా మీరు చూసుకున్నట్లయితే ఓంకారేశ్వర్లో ఉంది నర్మదా నది, ముఖ్యంగా ఓంకారేశ్వర్లో పారుతుంది. ఆ తరువాత గుజరాత్ రాష్ట్రంలో కూడా కొన్ని చోట్ల ఉంది. ఈ నర్మదా నది పుష్కరాలు కూడా అక్కడి స్థానికులు పుష్కరాల సందర్భంగా స్నానాలు చేయడం అనేది పెద్దగా ఉండదు. Telugu వాళ్లే వెళ్ళి స్నానాలు చేయాలి. కాకపోతే నర్మదా నది పితృదేవతలకు అత్యంత ప్రీతికరమైనటువంటి నది. అన్ని నదుల్లో కంటే కూడా పితృదేవతలు బాగా ఇష్టపడేటటువంటి నది ఏదైనా ఉంది అంటే అది నర్మదా నది. నర్మదా నదీ తీరంలో చేసేటటువంటి పితృ కార్యక్రమాలు చాలా చాలా మంచి ఫలితాలను ఇస్తాయి. ఈ సంవత్సరం నర్మదా నది పుష్కరాలు రాబోతూ ఉన్నాయి. బృహస్పతి వృషభ రాశిలోకి ప్రవేశించినప్పుడు నర్మదా నదికి పుష్కరాలు వస్తాయి. నేను మొన్న పంచాంగ శ్రవణం చేసినప్పుడు నర్మదా నది పుష్కరాల తేదీలను చెప్పినప్పుడు కొంతమంది చాలా పంచాంగాల్లో వేరే విధంగా ఉంటే మీరు ఏ విధంగా చెప్పారండి అని కామెంట్లు చేయడం జరిగింది. నిజమే, మన Telugu రాష్ట్రాల్లో లభ్యమవుతూ ఉన్నటువంటి పంచాంగాల్లో రెండు రకాల పంచాంగాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. కొన్ని పంచాంగాల్లో ఒక తేదీలు ఉంటున్నాయి, కొన్ని పంచాంగాల్లో మరొక తేదీలు ఉంటున్నాయి. నేను ఒక వర్గానికి చెందినటువంటి పంచాంగాన్ని తీసుకుని అందులో ఉన్నటువంటి పుష్కరాల తేదీలనే చెప్పడం జరిగింది.
ఇతర పంచాంగాల్లో ఉన్నటువంటి తేదీలు వేరే విధంగా ఉన్నాయి. ఇప్పుడు రెండు తేదీల గురించి కూడా మనం ఒక్కసారి ప్రస్తావించుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా Telugu రాష్ట్రాల్లో ఎక్కువగా చూసేటటువంటి రెండు పంచాంగాలు, నేను ఆ పంచాంగాల పేర్లు చెప్పను, కానీ అందులో ఒక పంచాంగం చూసుకున్నట్లయితే కనుక నర్మదా నది పుష్కరాలు ఎప్పుడు ప్రారంభమవుతాయి అని ఈ విధంగా చెప్పడం జరిగింది. రేవా నది అని కూడా నర్మదా నదికే పేరు. ఈ పంచాంగం ప్రకారం మే 1వ తేదీ నుండి పుష్కరాలు ప్రారంభమవుతాయి. మే 1, 2024 చైత్ర బహుళ అష్టమి బుధవారం మధ్యాహ్నం 1 గంటకు నర్మదా నది పుష్కర ప్రారంభము అని అన్నారు. అప్పుడే దేవగురుడైనటువంటి బృహస్పతి వృషభ రాశి యందు ప్రవేశిస్తాడని, అప్పుడే నర్మదా నదికి పుష్కరాలు ప్రారంభమవుతాయని దాంట్లో ఉన్నది. అదేవిధంగా వేరే పంచాంగంలో మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే కనుక, నేను మొన్న చెప్పినటువంటి పంచాంగం చూసుకున్నట్లయితే కనుక ఏప్రిల్ 25వ తేదీ చైత్ర బహుళ విదియ గురువారం రాత్రి 10:38 గురుడు వృషభ రాశిలో ప్రవేశిస్తాడు. రాత్రి సమయం కావడం వల్ల మరునాడు అనగా ఏప్రిల్ 26వ తేదీ నుండి పుష్కరాలు ప్రారంభమవుతాయి అని చెప్పబడింది ఆ పంచాంగంలో. మొత్తం 12 రోజులు ఉంటాయి కాబట్టి పుష్కరాలు ఏప్రిల్ 26 నుండి మే 7వ తేదీ వరకు పుష్కరాలు అని కొన్ని పంచాంగాల్లో ఉంటే, కాదు కాదు మే 1 నుండి మే 12 వరకు పుష్కరాలు అని మరొక పంచాంగంలో ఉన్నది. మరి మేమేం చేయాలండి, ఈ విధంగా పంచాంగకర్తలే రెండు విధాలుగా చెప్తే మా సంగతి ఏమిటి అని సామాన్య ప్రజలు ప్రశ్నించినప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏమిటి అని అంటే కనుక, సాధారణంగా సనాతన ధర్మంలో ఉన్నటువంటి ఈ యొక్క విభిన్న వాదనలు ఏవైతే ఉన్నాయో వీటిని చూసి మనం పెద్దగా కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. మనందరికీ తెలుసు ద్వైతము, అద్వైతము, విశిష్టాద్వైతము మూడు విధానాలు కూడా సనాతన ధర్మంలో భాగమే. అయినప్పటికీ ముగ్గురు కలిసి చక్కగా జీవిస్తూ ఉన్నాము. మాధ్వులైనా, స్మార్తులైనా, శైవులైనా, వైష్ణవులైనా, వైఖానసులైనా అందరూ చక్కగానే కలిసిమెలిసి జీవిస్తూ ఉన్నారు. చిన్న చిన్న సిద్ధాంత విభేదాలు ఉంటే ఉండవచ్చు గాక వాటి వల్ల పెద్దగా నష్టమేమీ లేదు. వాటి గురించి నేను పెద్దగా ప్రస్తావించను కూడాను ఎప్పుడూను. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే పంచాంగకర్తలు చేసేటటువంటి గణనల్లో కూడా కొన్ని కొన్ని విభిన్నాలు, విభేదాలు కనిపిస్తూ ఉంటాయి. ఆయన ఒక విధంగా రాస్తే ఈయన ఇంకో విధంగా రాస్తారు. ఇదే తేదీ సరైనది అని ఒక ఆయన రాస్తే ఇదే తేదీ సరైందని ఇంకొక ఆయన రాస్తూ ఉంటారు. మరి మనం ఏం చేయాలి అని అంటే కనుక, నాకు ఈ రెండు లెక్కలు చూసిన తరువాత మీ అందరికీ కూడా ఒక స్పష్టత ఇవ్వాలి అని నాకు అనిపించింది. ఈ పంచాంగాన్ని నమ్మేవాళ్ళు సగం ఉంటే ఆ పంచాంగాన్ని నమ్మేవాళ్ళు సగం ఉన్నారు. మరి మన సంగతి ఏమిటి అని అంటే కనుక, ఒక పంచాంగంలో ఏప్రిల్ 26 నుండి మే 7 వరకు అన్నారు. మరొక పంచాంగంలో మే 1 నుండి మే 12 వరకు అన్నారు. రెండు పంచాంగాల వారు కూడా ముక్త కంఠంతో మే 1 నుండి మే 7 వరకు పుష్కరాలు ఉంటాయి అని అంగీకరించినట్లుగా మనకు కనిపిస్తూ ఉన్నది. మనం ఇది ఆచరిస్తే అది ఆచరించలేదేమో, ఇదే సరైనదేమో, లేకపోతే అది ఆచరించి ఇది ఆచరించకపోతే అది సరైనది కాదేమో, ఇదే సరైనదేమో అని రకరకాల భయాలు, బాధలు, కంగారులు ఉంటాయి. కాబట్టి ఇద్దరు పంచాంగకర్తలు కూడా అంగీకరించినటువంటి మే 1 నుండి మే 7 వరకు ఉన్నటువంటి 7 రోజులు ఏవైతే ఉన్నాయో ఈ 7 రోజుల్లోనూ నర్మదా నది పుష్కరాలు స్నానం చేయడం మంచిది అని నా యొక్క అభిప్రాయం. తప్పక ఈ సంవత్సరం కూడా పుష్కరాల స్నానాలు చేసి, పితృ కార్యక్రమాలు చేసి, దాన ధర్మాలు చేసి పుణ్యాన్ని సంపాదించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.